అవకాశం ఉంది. But the water level is very low level. అలా కదండి, మ్యాక్సిమం పెట్టుకుంటే మనకి మ్యాక్సిమం లెవెల్ మెయింటైన్ చేసుకోమని చెప్తున్నారు.
ఎన్ని రోజులు వస్తుంది అనేది ఆయన చెప్పట్లా.
సునీల్, మురళీమోహన్, నాగేశ్వరరావు, అందరు రండి ఒకసారి.
అది కాదు, అంతా మీరే కదా సంతకాలు పెట్టేది, మీరే, అన్నీ మీరే కదా.
ఏ చలమేం రమ్మను
అది కాదు, అంతా మీరే కదా.
నాగేశ్వరరావు, వర్షాలు వస్తున్నాయి.
వర్షాలు నిన్న వర్షం రాముందు వచ్చింది. వర్షం రాముందు కూడా అదే నాదే
మీరు ఎప్పుడు మా నోటీసులోకి ఎప్పుడైనా తెచ్చారా?
నాకు విలేజర్స్ చెప్పారు, వడ్డీ మొక్కలను ఆ ఊళ్ళో చెప్పారు, వాళ్ళే
అదే అదే ఇప్పుడు పట్టించుకునేది ఎవరు? 6 ఎకరాలు నాది కట్టం ల్యాండ్ ఉంది.
డ్రైన్ అనే లెక్కలో
చెప్పారు.
అదిగో
ఉన్నా నేను.
డ్రైన్ కాదు, ఇరిగేషన్.
6 ఎకరాలకు 6 బస్తాలు రావాలి.
ఫిల్టర్ కాదు కదా, ఫిల్టర్ కాదు కదా, ఫిల్టర్ కాదు, సెటిల్మెంట్ బయటికి పోదు.
నాకు అర్థం కావట్లేదు, అసలు ఏంటో మరి ఏం నడుస్తుందో ఏమైందో
ఉండండి, మా చేను ల్యాండ్ ఉంది కాలువ కట్టాం. అక్కడ దాకా ఇప్పుడు డ్రైనేజ్ వాటర్ ఇది ఒకసారి స్పాట్ చూడు.
ఏ డ్రైనేజ్ నాగేశ్వరరావు, ఏ డ్రైనేజ్ వాటర్?
ఇదిగో అది జడుల కాలువ,
ఇరిగేషన్ కాలంలో వదులుతున్నారంట మీరు.
అవును,
చేలు సోడేసిపోతుంది. అంటే
అది నా మీద.
స్టాప్ రిజిస్టర్ ఎక్కడ ఉంది?
ఆలం సార్
లీకింగ్ స్టార్ట్
మెటీరియల్ ఎక్కడ ఉందని నేను అడగట్లా. Card stock
match అవుతుందా చూసుకుంటాం. ఏ కలర్తో మ్యాచ్ అయింది చూస్తే the more than that, దాంట్లో రీడింగ్ కన్నా అబవ్ ఉంది. అబవ్ ఉందంటే సూపర్ క్లోరినేషన్ అంటారు సార్. సూపర్ క్లోరినేషన్ ఉంటే అది మనకి డిస్ట్రిబ్యూషన్కి వెళితే తగ్గిపోతుంది.
ఎక్కువ
సూపర్ అంటే ఇక్కడ ఎక్కువ ఉంటుంది, పైకి వెళ్ళేసరికి తగ్గిపోతుంది. డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళేసరికి 0.2 రావాలి, ఎండింగ్ పాయింట్లో 0.2 రావాలి.
ఏది మన నిడుబ్రోలు రక్షిత మంచినీటి పథకం పరిశీలనకు రావడం జరిగింది. ఎందుకంటే దీనికి గతంలో ఎక్కడ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా స్కీము అత్యున్నతమైన స్కీమ్ చూడాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పొన్నూరు వచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తే క్లారిఫికేటర్లు పనిచేయట్లా ఓ దానిలో, రెండో దానిలో మోటార్లు చెడిపోయి తిరగట్లా, అలాగే లీకేజీలు చూస్తూ ఉన్నాం. ఆలంగా పనిచేయాల్సిన ట్యాంకు చాలా సంవత్సరాల నుంచి పాడైపోయిందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో మేము రెక్టిఫై చేయటం కానీ చేయాల్సిన పనులకు ప్రాధాన్యత ఇచ్చి చేస్తాం. అదేవిధంగా చెరువును కూడా ఏదైతే చెట్లు ఇవన్నీ తీసివేయటం కానీ, అలాగే స్థానికులు ఎవరన్నా నడవటానికి పొద్దున్నే వచ్చి నడుస్తా గతంలో అభ్యంతరం పెట్టారన్నారు, అటువంటివి లేకుండా చూడటం జరుగుతుంది. మున్సిపాలిటీకి ఇది ఒక వరం లాంటిది ఈ స్కీము. కాబట్టి ఈ చుట్టుపక్కల మున్సిపాలిటీతో మీద ఈ చెరువు దాదాపు 100 ఎకరాల చెరువు ఇది. దీన్ని పూర్తి స్థాయిలో బాగు చేసే విధంగా మొత్తం కావాల్సిన వస్తువులు ఏదైతే మోటార్లు బాగు చేయటం కానీ ఇవన్నీ కూడా రిపేర్స్ కూడా పూర్తి స్థాయిలో చేయటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఒక బాధ్యుల్ని మీకు అధికారులు కూడా ఆదేశించేది అంటే ఒక వ్యక్తిని బాధ్యులుగా పెట్టి పరిశీలన చేసే విధంగా చేయాలని చెప్పి మున్సిపాలిటీ కమిషనర్ గారిని, డిఈ గారికి కోరటం జరుగుతుంది. ఎందుకంటే చాలా ఇక్కడ ప్రధానమైన ప్లాంట్ పట్టణానికి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం డయేరియా కేసులు వివిధ పట్టణాల్లో వస్తున్నాయి. కాబట్టి ఎటువంటి ఇది లేకుండా పట్టణ ప్రజలకి రక్షిత మంచినీటి ఇచ్చే విధంగా చేయటం, అలాగే దీన్ని పూర్తి స్థాయిలో బాగు చేయటం. ఇంకా వేకెంట్ ల్యాండ్ ఉంది, ఈ వేకెంట్ ల్యాండ్ని ఏ విధంగా సద్వినియోగం పరచుకోవాలని కూడా ఆలోచన చేస్తాం. మున్సిపాలిటీకి అదనపు ఆదాయం వచ్చే విధంగా ఏ విధంగా చేయొచ్చు ఏంటి అనే అంశాన్ని కూడా పరిశీలనలోకి తీసుకోవడం జరుగుతుంది.
ఇందులో నిర్వహణ లోపం బాగా కనపడతా ఉందనేది ఆరోపిస్తున్నారు ప్రజలు. దాని మీద ఏం చర్యలు చేపట్టారు?
ముఖ్యంగా ఇప్పుడు మేము అడిగితే దాదాపు 3.5-4 సంవత్సరాల నుంచి పనిచేయట్లేదని, కాంట్రాక్టర్లు రావట్లేదని, లేదా రాజకీయపరమైన కారణాలు కావచ్చు, వీటన్నిటి మూలాన 3.5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ పని జరగట్లేదనేది మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇవాళ ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త పాలకులు వచ్చాం, కొత్తగా మేమందరం కూడా రావటం జరుగుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో దీనికి కావాల్సిన పనులు చేయాల్సిన విధంగా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం.